Hi friends, welcome to our channel. పురుషుడు ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు ఇలా ఉంటాయి. పురుషుడు వ్యభిచారి స్త్రీతో శృంగారం చేసిన ఎడల ఆ పురుషుడు ఆరు నెలల వరకు తన భార్యతో శృంగారం చేయరాదు. భార్య కామదాహము తీర్చవలసిన బాధ్యత భర్తపై ఉంది. కాబట్టి మానసికంగా శారీరకంగా ఆమెను సంతోషపెట్టాలి. పురుషుడు అత్తగారింట్లో ఎక్కువ కాలం ఉండరాదు. అత్తగారింటికి ఇల్లరికం వెళ్ళకూడదు. భార్యను తన పుట్టింట్లో భర్త తోడు లేకుండా ఎక్కువ రోజులు ఉంచరాదు. భార్యకు కావాల్సిన సదుపాయాలు కల్పించి ఆమెకు ఏమేమి కావాలో సమకూర్చవలసిన బాధ్యత భర్తపై ఉంది. భార్యకు శృంగార కోరికలు కలిగినప్పుడు భర్త లేదు కాదు అని అనకుండా ఆమె కోరికను తీర్చాలి. లేదంటే వాళ్ళు పరాయి పురుషులను చూసే ప్రమాదం ఉంది. ఆ కోరికను వాళ్ళతో తీర్చుకుంటారు. మీ భార్యకు ఏ విధంగా శృంగారం కావాలంటే ఆ విధంగా చేసి తృప్తిపరచండి. భార్య యొక్క తల్లిని ఎప్పుడూ కూడా కామంతో చూడరాదు. ఎందుకంటే ఆమె నీ తల్లితో సమానం. ఇంట్లో మీ భార్య యొక్క పెళ్లి కాని చెల్లి ఉంటే ఆమెతో ఎక్కువగా చనువుగా ఉండకండి. ఎందుకంటే ఆ చనువే మీ కొంపను ముంచుతుంది. మీకు వరుసైన స్త్రీలతో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారు మీ మీదికి వచ్చి మిమ్మల్ని రెచ్చగొట్టి మీతో శృంగారం చేయమని బలవంతం పెట్టవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.